Telangana media academy chairman Srinivas Reddy sir గారికి నమస్కారం. సార్ గారు, తెలంగాణలో అన్ని జిల్లాల్లో ప్రశ్నించే గొంతుల మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు పోలీస్ వాళ్ళు. అంటే ఈ కేసులు పెట్టడానికి ముఖ్య కారణం అంటే అన్యాయాల అక్రమాల మీద రాయడమే. పోలీసు ఎందుకు కేసు పెడుతున్నారంటే అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఒత్తిడి వల్ల పెడుతున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం ఏంటంటే నిజాలు రాసే నిజాలు రాసే అందరి మీద, అందరు కాదు, నిజాలు రాసే వాళ్ళ మీదే పెడుతున్నారు కేసులు. మరి మీడియా అకాడమీ, అసలు మీడియా అకాడమీ ఎవరి కోసం ఉంది, ఎందుకు ఉంది తెలంగాణ మీడియా? గత పాలకులు గత పాలకుల ప్రభుత్వంలో కూడా ఎన్నో అక్రమ కేసులు మీకు అన్నీ తెలుసు. మళ్ళీ ఈ ఈ ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అక్రమ కేసులు అన్ని జిల్లాల్లో, ముఖ్యంగా జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ పరిధిలో చుట్టూన్న మున్సిపాలిటీ కార్పొరేషన్లలో అవినీతి అక్రమాల అక్రమాల మీద స్పందించి వాస్తవాలతో వార్తా ఎన్నో వార్తా కథనాలు, అంటే కొంత ఎన్నో వార్తా కథనాలు వస్తున్నాయి, కానీ అందులో కొంతమంది జర్నలిస్టులు వాస్తవాలతో రాస్తున్నారు. అలా రాసే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఒకటి ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, పోలీస్ వారికి అక్రమంగా కేసులు పెడుతున్నారు, చాలా సంతోషమే. కానీ మరి ఆ అవినీతి అక్రమాలకు అనుమతులు ఇచ్చిన అధికారుల మీద కూడా కేసులు పెట్టాలి మీరు. ఎస్, ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, మీరు చైర్మన్ గా పదవీ బాధ్యత స్వీకరించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ జర్నలిస్ట్ అక్రమ అక్రమ అరెస్టుల మీద మీరు ఎప్పుడూ స్పందించలేదు. మొన్న వరంగల్లో ఇక్కడెక్కడ జరుగుతున్నాయి నిత్యం, మీరు స్పందించాలా? ఎస్, జర్నలిస్టులు తప్పు చేస్తే తప్పని చెప్పాలా మీరు? అంతేగాని మీరు మౌనంగా ఉంటే ఎట్లా అవుతుంది చెప్పండి? జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ చుట్టూ ఉన్న మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో అక్రమంగా అవినీతిగా పనిచేసే అధికారులు చాలా మంది ఉన్నారు. ఎన్నో అక్రమ నిర్మాణానికి అనుమతులు ఇస్తున్నారు, వాళ్ళ మీద కేసులు ఉండవు. ఆ అక్రమ నిర్మాణం నుంచి ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు ఏమంటే డబ్బులు అడుగుతున్నారని, డబ్బులు అడుగుతున్నారని అదే అడుగుతున్నారు. విచారణ మాత్రము నిష్పక్ష నిష్పక్షపాతంగా ఉండాలి అని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. అసలు అక్రమంగా అనుమతులు ఇచ్చిన మీద కేసులు ఉండవు, అక్రమంగా డబ్బులు అడుగుతున్నారని కేసులు మాత్రం పెడుతున్నారు. అన్ని రకాలుగా ఆలోచించాలా? పోలీసు అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం మేము. అక్రమ నిర్మాణాలకు అనుమతి ఇచ్చిన మీద కేసులు పెట్టండి. స్థానిక ప్రజాప్రతినిధులు మీద కేసులు పెట్టాలా? స్థానిక ప్రజాప్రతినిధులు, ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చినారు, వాళ్ళు వాళ్ళకు బాధ్యత లేదు. వాళ్ళకు ముందుగా ప్రజాప్రతినిధులు అందరి మీద కేసులు పెట్టాలి. స్థానిక నాయకుల మీద ఎవరైతే ఈ అక్రమాలకు మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టండి, అప్పుడు అప్పుడు స్వాగతిస్తాం. అంతేగాని ఏదో ఒకరిని పర్టికులర్గా పర్టికులర్ ఒకరి మీద ఇట్లా కేసులు పెట్టడం కాదు. ఎస్, ప్రజా సంకల్పం డిమాండ్ అన్ని వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి. త్వరలో ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆ, విదేశాల్లో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి వాస్తవాలతో మేము తీసుకెళ్తాము. మీడియా అకాడమీ చైర్మన్ గారు ఇప్పుడే మీరు స్పందించాలని ప్రజా సంకల్పం మీకు విజ్ఞప్తి చేస్తుంది. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా.